తమిళనాడులో అగ్రవర్ణాల ఇంటి ముందు బుల్లెట్ నడిపారని దళిత యువకుడు చేతులు నరికిన వారిని అరెస్టు చేయాలని దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి పేర్కొన్నారు. శనివారం కావలిపట్నంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమంలో దళిత నాయకులు వెంకటరత్నం, చలంచర్ల లక్ష్మయ్య, నరసింహులు, పరుసు నరసింహం, విద్యార్థి నాయకుడు మదన్, పి శ్రీనివాసులు, జడ్డా వాసు విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్. చేతులు నరికిన అరెస్ట్ చేయాలి, చేతులు నరికిన అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. ఈ రోజు మేమందరం కూడా దళితులు, గిరిజనులు అందరూ కూడా మేమందరూ కూడా అంబేద్కర్ బొమ్మ దగ్గర, మన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన తెలియజేసింది ఏంటంటే, దుర్మార్గంగా తమిళనాడులో దగ్గర ఉన్నటువంటి శివకాశి దగ్గర ఉన్నటువంటి ఒక విలేజ్ లో వాళ్ళ అగ్రకులాల ఇంటి ముందు బుల్లెట్ వేసుకోపోయాడని ఒక మూడో సంవత్సరం చదువుతున్న బిఎస్సి విద్యార్థిని రెండు చేతులు నరికేశారు. ఇంత దుర్మార్గం అంటే ఇప్పుడు కూడా అది ఆ చేతులు అతుక్కోక ప్రభుత్వం ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఎందుకు నరికారు? ఇంత దుర్మార్గం ఇంత ప్రవర్తించాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళు మా పట్ల, బడుగు వర్గాల పట్ల ఎందుకు ఇంత దుర్మార్గం వ్యవహరిస్తుంది అనేది మాత్రం చాలా ఘోరం. కాబట్టి మేము జిల్లా మొత్తం కూడా దళిత ఉద్యమాలను చేస్తున్నాం. దళిత ఉద్యమాలలోనే ఈ దళితుల్ని ఈ విధంగా ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ కొట్టడాలు, ఎక్కడ పడితే అక్కడ చంపటాలు, అక్కడ వాళ్ళు 10 రూపాయలు చేతిలో పెట్టటాలు ఈ విధంగా చేస్తున్నారు. ఈ విధంగా దళితుల్ని తమిళనాడులో ఒక దళితుల్ని బుల్లెట్ వేసుకోపోయారని మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థుల్ని వాళ్ళు నిలవన రెండు చేతులు తీసేశారంటే ఎంత ఘోరంగా ప్రవర్తించారో. వీళ్ళందరూ కూడా కఠినంగా శిక్షించాలి. వాళ్ళందరూ పారిపోయినా సరే వాళ్ళందరూ పట్టుకునేవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, పోలీసులది. ఆ ఏం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చేయాలి. కాబట్టి మా నిరసనను తప్పకుండా జిల్లా వ్యాప్తంగా తయారు చేస్తాం. మా ఉందా అట్లాంటి దుర్మార్గమైన సంఘటన జరిగినప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళు శిక్షించాలి. ఆ విధంగా తక్షణమే స్పెషల్ కోర్టు పెట్టాలి. వాళ్ళందరికీ 3 నెలల లోపల శిక్ష ఖరారు చేయాలని మనం కోరుతున్నాం. ఇది నిరసనని మా ద్వారా అంబేద్కర్ బొమ్మ సాక్షిగా మేము ధర్నా చేస్తున్నాం. జోహార్ doctor Ambedkar.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.